అన్నా మాయన్నా, అన్నా మాయన్నా, అన్నా రైతన్నా, అన్నా మాయన్నా, దేశానికి అన్నం పెట్టే అన్నదాతవు నువ్వన్నా, దేశానికి అన్నం పెట్టే అన్నదాతవు నువ్వన్నా. అన్నా మాయన్నా, అన్నా రైతన్నా, అన్నా రైతన్నా. ఎండాలోన ఎండుకుంటూ వానలోన తడుసుకుంటూ, ఎండాలోన ఎండుకుంటూ వానలోన తడుసుకుంటూ, ఆరుగాలం సెమటాలడిసి, ఆరుగాలం సెమటాలడిసి కష్టించి పని చేస్తావే అన్నా, కష్టించి పంట తీస్తావే అన్నా. ఆరుగాలం సెమటాలడిసి కష్టించి పని చేస్తావే అన్నా, కష్టించి పంట తీస్తావే అన్నా. అన్నా మాయన్నా, అన్నా రైతన్నా, మాయన్న రైతన్నా, మాయన్న రైతన్నా. చేతికచ్చిన పంటనేమో సేనులోనే ఉండిపాయే, చేతికచ్చిన పంటనేమో సేనులోనే ఉండిపాయే. వానాలచ్చి వరదలచ్చి, వానాలచ్చి వరదలచ్చి ఉన్న పంట ఉడుసుకుపాయే, వానాలచ్చి వరదలచ్చి ఉన్న పంట ఉడుసుకుపాయే. అన్నా మాయన్నా, అన్నా మాయన్నా, అన్నా రైతన్నా, అన్నా రైతన్నా. నీ కష్టమంతా కన్నీళ్ళాయనా, నీ కష్టమంతా కన్నీళ్ళాయనా, నీ కళ్ళ ముందే కొట్టుకపోయెనా, నీ కష్టమంతా కన్నీళ్ళాయనా, నీ కళ్ళ ముందే కొట్టుకపోయెనా, నీ గుండెనేమో పగిలిపోయెనా, నీ గూడేమో చెదిరిపాయెనా. చేతికచ్చిన పంటనేమో సేనులోనే ఉండిపాయే, చేతికచ్చిన పంటనేమో సేనులోనే ఉండిపాయే. వానాలచ్చి వరదలచ్చి ఉన్న పంట ఒడుసుకుపాయే. అన్నా రైతన్నా, మాయన్న రైతన్నా, అన్నా రైతన్నా, నీ కష్టమంతా కన్నీళ్ళాయనా, నీ కళ్ళ ముందే కొట్టుకపోయెనా, నీ గుండెనేమో పగిలిపోయెనా, నీ గూడేమో చెదిరిపాయెనా.
అప్పులా కుప్పాలాయే, అప్పులా కుప్పాలాయే, బాకీలోని బాధాలాయే. అప్పులా కుప్పాలాయే, బాకీలా బాధాలాయే. అప్పులా కుప్పాలాయే, బాకీలా బాధాలాయే. పెద్ద బిడ్డ పెళ్ళి కచ్చే, పెద్ద బిడ్డ పెళ్ళి కచ్చే, చిన్న పోరడు లగ్గం కచ్చే. పెద్ద బిడ్డ పెళ్ళి కచ్చే, చిన్న పోరడు లగ్గం కచ్చే. పెద్ద బిడ్డ పెళ్ళి కచ్చే, చిన్న పోరడు లగ్గం కచ్చే. ఉన్న భూమి అమ్ముడాయనా, సిల్లి గవ్వ మిగిలపాయనా. ఉన్న భూమి అమ్ముడాయనా, సిల్లి గవ్వ మిగిలపాయనా. ఉరి తాడు సేతి కచేనా, ఉరి తాడు చేతి కచేనా. మా రైతన్న ప్రాణాలేమో ప్రాణాలేమో తీసుకుంటివా. ఉరి తాడు చేతి కచేనా, రైతన్న ప్రాణాలేమో తీసుకుంటివా. అన్నా మాయన్నా, అన్నా మాయన్నా, అన్నా రైతన్నా, మాయన్న రైతన్నా, అన్నా రైతన్నా. రైతే రాజంటారు, రైతే రాజంటారు, ఓ రైతే దాతంటారు. రైతే రాజంటారు, రైతే దాతంటారు. గిట్టుబాటు ధర లేక, గిట్టుబాటు ధర లేక దళారుల చేతిలోన, గిట్టుబాటు ధర లేక దళారుల చేతిలోన మోసపోతివో అన్న, మోసపోతివా, మోసపోతివా. నీ కన్నీటి గాథ ఎవడు ఎరుగునో అన్న, ఎవడెరుగునో, ఎవడెరుగునో. నీ కన్నీటి గాథ ఎవడెరుగునో అన్న, ఎవడెరుగునో అన్న, ఎవడెరుగునో. నీ కష్టాల కన్నీళ్ళు ఆపేదెవ్వరో అన్న, తుడిసేదెవ్వరో, తుడిసేదెవ్వరో. నీ కష్టాల కన్నీళ్ళు, నీ కష్టాల కన్నీళ్ళు ఆపేదెవ్వరో అన్న, తుడిసేదెవ్వరో, ఆపేదెవ్వరో అన్న, తుడిసేదెవ్వరో, తుడిచేదెవ్వరో. అన్నా మాయన్న, అన్నా మాయన్న, అన్నా రైతన్నా, అన్నా మాయన్న, అన్నా రైతన్నా.
కరంటోని కష్టాలాయే, కరంటోని కష్టాలాయే, పంటనేమో ఎండిపాయే. కరంటోని కష్టాలాయే, పంటనేమో ఎండిపాయే. ఎండ మావి బ్రతుకులాయనా అన్నా, ఎండ మావి బ్రతుకులాయనా అన్నా, ఎండ మావి బ్రతుకులాయనా అన్నా, ఎండ మావి బ్రతుకులాయనా. అంగట్లోన అడకా తినే, అంగట్లోన అడకా తినే బిచ్చగాని బ్రతుకులాయనా అన్నా, బిచ్చగాని బ్రతుకులాయనా అన్నా, బిచ్చగాని బ్రతుకులాయనా అన్నా, బిచ్చగాని బ్రతుకులాయనా. అన్నా మాయన్నా, అన్నా మాయన్నా, అన్నా రైతన్నా, మాయన్న రైతన్నా, అన్నా రైతన్నా, అన్నా రైతన్నా, అన్నా రైతన్నా, అన్నా మాయన్నా.